నిహారిక ఆ ఇద్దరు లేడీస్ కి, మీరు దొరికిపోయారే అనుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ నా పేరు మాత్రం బయట పెట్టకండి. మీరు దెబ్బలు తిన్నా పర్లేదు, నా బంగారం పేరు నా పేరు అస్సలు బయటకు రాకూడదు. దానికి మీకు ఎక్స్ట్రా పేమెంట్ ఉంటుంది అని కిట్టు నిహారిక చెప్తూ ఉండగా, అస్సలు రానివ్వం, మీరేం కంగారు పడకండి అని చెప్తూ ఉండగా, మీరు పొరపాటున నా పేరు చెప్పారో ఆ తర్వాత మీరు బ్రతికున్నారు అని నిహారిక వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు షాకవుతూ చూస్తూ ఉండగా, ఇదిగో నా బంగారం గురించి మీకు తెలీదు, ఎంత సైలెంటో అంత వైలెంట్, బయటికి గ్లామర్ ఫీడు, లోపల డెవిల్ ఫీడు, దానికి ఏదైనా నష్టం అనిపిస్తే అరక్షణంలో పక్కన ఉన్న వాళ్ళని వేసేస్తుంది అని కిట్టు బెదిరిస్తూ ఉంటాడు. మేము అటువంటి పరిస్థితి తెచ్చుకోము, సైలెంట్ గా పని ముగించి ముక్కు పుడక మీ చేతిలో పెట్టి మీతో శభాష్ అనిపించుకుంటాం అని చెప్తూ ఉంటారు. వెరీ గుడ్, ఇక మీరు వెళ్ళండి, మేము చిన్న గ్యాప్ లో వస్తాం అని చెప్పడంతో ఆ ఇద్దరు వెళ్ళిపోగానే, బంగారం నువ్వైతే వాళ్ళ కళ్ళి గుడ్లు మిటకరిచ్చావు గాని అని కిట్టు అంటుంటే, గుడ్లా అని అడుగుతూ ఉంటుంది. అదే మిడిగుడ్లు, వాళ్ళైతే చాలా ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఇంతకు ముందు మనం ముక్కుపుడక విషయంలో పెద్ద పెద్ద అనుభవాలే మనం చూసాం. ఆ విషయం వాళ్ళకి తెలీదు. వాళ్ళ భవిష్యత్తు నాకు అర్థమైపోతుంది. ఇబ్బంది పడతారని, మనల్ని ఇబ్బందులు పడేస్తారని నాకు అనిపిస్తుంది అని కిట్టు అనగానే, నువ్వే ఇలా నెగిటివ్ గా మాట్లాడితే ఎలా, పద అని కోపడుతూ నిహారిక లోపలికి వెళ్ళగానే వెనకాలే కిట్టు కూడా వెళ్తూ ఉంటాడు. అంతలో అవని శిఖర్ని చేపట్టుకుని బయటికి లాక్కుని వచ్చి, ఒక్కరోజు మొగుడు గారు నా మాటని కాదనకుండా వచ్చినందుకు చాలా చాలా thanks అండి అని సంతోషంగా అంటూ ఉండగా, ఈ మాట వినడానికి చాలా ఇబ్బందిగా ఉంది అని శ్రీధర్ అంటాడు. ఇబ్బందిగా ఉన్నా వాస్తవం అయితే అదే కదా, అందుకే మీరు భరించక తప్పదు అని అవని అంటుంది. నేను కేవలం మా అమ్మ కోసం వచ్చాను, అంతేకాని నాకు ఇక్కడ ఏ స్పెషల్ ఇంట్రెస్ట్లు లేవు అని అంటూ ఉంటాడు. ఏదైతేనే తమరు వచ్చారు, అదే సంతోషం. అయితే నాది ఒక చిన్న విన్నపం, పూజలో మనస్ఫూర్తిగా కూర్చోండి, మనస్ఫూర్తిగా వ్రతం చేసుకోండి, మంచి జరుగుతుంది అని అవని చెప్తూ ఉండగా, ఇంకేం మిగిలిందని మంచి జరగడానికి అని శేఖర్ అంటాడు. అంతా అయిపోయింది, ఇంకేం లేదని మీరు అనుకోవచ్చు. ఎవరి కోసం ఏం మిగిలిందో అంతా ఆ దైవం చేతిలో ఉంది. ఈ తాళితో ముడిపడి ఉంది. ఇది కేవలం ఒక బంగారు ఆభరణం అయి ఉంటే దీనికి ఇన్ని మహిమలు ఉండేవి కాదు. కానీ ఇది ఒక పరమ పవిత్రమైన తాళి. దీనికి ముల్లోకాల్ని శాసించగల శక్తి ఉంటుంది. ఎందుకంటే దీని మీద ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అందుకే దీనినే నేను మెడ నుంచి తీయను అంటున్నాను. నీకు నాకు ఏ సంబంధం లేదని నువ్వు అనుకుంటే సరిపోదు. నువ్వు మరో పెళ్లి చేసుకోవడానికి సంబంధాలు చూసుకుంటే జరిగిపోవు. ఈ బంధం గట్టిది, అంత తొందరగా తెగిపోదు అని అవని అంటుంది. ఆ బంధానికి భర్త ఒక్కడే విలువిస్తే సరిపోదు, భార్య కూడా ఇవ్వాలి అని శేఖర్ అంటాడు. ఆ మాటకొస్తే భర్త కంటే భార్యకే ఈ బంధం మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. మేము సుమంగళిగా పోయే వరకు పట్టుకొని వేలాడుతూనే ఉంటాం, ఈ సూత్రాల్ని గుండెల మీద వేలాడి తీసుకుంటూనే ఉంటాం అని అవని చెప్తూ ఉంటుంది. ఇక వెళ్దామా అని శేఖర్ అంటాడు. తొందరలో నీకు మంచి ఉద్యోగం రావాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకున్నాను, నీకంతా మంచి జరుగుతుంది అని అవని చెప్తూ ఉంటుంది. పద అని చెప్పేసి శేఖర్ వెళ్ళబోతూ వెనక్కి పడబోతూ ఉండగా అవని పట్టుకుంటుంది. ఇక దాంతో ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ వాళ్ళు ప్రేమించుకున్న రోజుల్లో ఆ సంఘటనని తలుచుకుంటూ అలాగే చూసుకుంటూ ఇక శేఖర్ పక్కకి లేవగానే, అప్పుడు నువ్వు అక్కడ పడబోయినప్పుడు కూడా నేనే పట్టుకున్నాను, ఇప్పుడు కూడా పట్టుకున్నాను. దీన్ని బట్టి నీకేం అర్థమవుతుంది? మగాడు ఎప్పుడు పడిపోతున్నా తనని పైకి తీసుకొచ్చేది ఆడదే అని. మీరు కష్టంలో ఉన్నప్పుడు మీ ధైర్యం అవుతాం, మీరు గెలిచినప్పుడు మీ అభిమానం అవుతాం, మీరు ఓడినప్పుడు మీ ఓదార్పు అవుతాం. కానీ ఇది గుర్తించిన చాలా మంది మగవాళ్ళు అన్యాయంగా వదిలేసినప్పుడు ఒంటరి అవుతాం అని అవని అంటూ ఉంటుంది. ఇక శేఖర్ ఏం మాట్లాడకుండా సైలెంట్ గా వెళ్తూ ఉండగా శేఖర్ వెనకాలే అతన్ని చూస్తూ లోపలికి వెళ్తూ ఇక గతాన్ని తలుచుకుంటూ ఉంటుంది అవని. ఇద్దరు లోపలికి వెళ్ళగానే ఇక్కడ పూజ పెట్టుకొని పక్కకు వెళ్ళి మీటింగ్లు ఏంటి అని నిహారిక అంటుంది. వన్ డే హస్బెండ్ కదా పాపం, అవని ఏదైనా మనసు విప్పి మాట్లాడుకోవాలంటే మళ్ళీ కుదరదా అని నరసింహ అంటాడు. మనసు విప్పి మాట్లాడుతుందా కాకపడుతుందా అని కిట్టు అంటాడు. కాకపట్టినా మొగుడు పిల్లల్ని విడతీయడానికి మీరిద్దరు చాలు కదా అని నరసింహ అంటాడు. మమ్మల్ని మీ ఇంటికి పిలిచింది అవమానించడానికైనా అని అరుస్తూ ఉండగా నువ్వు అన్నదానికి సమాధానం చెప్పాను అని నరసింహ అంటాడు. ఏం కాదు, కాళ్ళ దగ్గరికి వచ్చారు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని వసంత్ అంటుంది. మాకు అలాంటి బుద్ధులు లేవమ్మా అని నరసింహ అంటుంటే, ఏమండి ఇక మీరు ఊరుకోండి అని సుజాత అరుస్తూ ఉంటుంది. నన్ను కదిలిస్తే కందిరిగా బుట్టనవుతా అని నరసింహ కోపడుతూ ఉండగా, బావా ఇక ఊరుకో, అనవసరమైన గొడవలొద్దు అని చెప్తూ ఉండగా అంతలో వేదవతి, అవని వ్రతమైన వెంటనే ఇచ్చిన మాట ప్రకారమే నువ్వు అమ్మవారిని ముక్కు పుడకని ఇచ్చేయాలి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు మాట తప్పిన సందర్భాలు ఉన్నాయి కానీ నేను మాట తప్పిన సందర్భాలు లేవు. మీరు సంతోషంగా అమ్మవారిని తీసుకొని వెళ్ళిపోవచ్చు అని అవని చెప్తూ ఉంటుంది. అమ్మవారు నిన్ను ఇష్టపడి నీ దగ్గరకు వచ్చింది, నీ దగ్గరే ఉండని అవని అంటే అమ్మవారు ఇంతకాలం ఏ ఇంట్లో కొలువైందో ఆ ఇంట్లోనే కొలువై ఉండాలి అంది. అమ్మవారిని ఇచ్చే విషయం ఎటువంటి రాజకీయ కుట్రలు మా దగ్గర లేవు అని సుజాత అంటూ ఉంటుంది.